హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు పొంగనాలు అనగా గుంత పునుగులు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి దోశ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఇలా జారుగా 1:3 పోసా అండి. బియ్యం 3 కప్స్, మినుములు మినపగుండ్లు 1 కప్పు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ పిండిలో కలుపుకోవాలి.
ఈలోపు ఇవి వేసుకున్నాం కదా, అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని పిండిలో వేసుకుందాము. కరివేపాకు 2 రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా ఆకుల్ని కూడా కట్ చేసి వేసుకుందాం. అవి కూడా ఒక ఇలా ఇవన్నీ వేసుకొని బాగా కలిపెట్టి కొంచెం పసుపు వేసుకుందాము. ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి. ఇలా ఉండాలి. ఇప్పుడు గుంత పునుగుల ప్యాన్ పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకుందాం. నూనె అన్ని హోల్స్లో కొంచెం కొంచెంగా పోయాలి. కొంచెం వేడయ్యాక ముందుగా కలిపెట్టుకున్న దోశ పిండి మిశ్రమాన్ని ఒక్కొక్క గంట వేసి ఒక గంట 2-3 గుంతల్లో నింపుకోవచ్చు. నేను ఒక దాంట్లో నిండుగా వేయడం వల్ల కొంచెం ఇలా వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. అంటే ఆవిరికి ఉడికేలా అన్నట్టు మూత పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి దీన్ని. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. సైడ్ వరకు మాడిపోయి మధ్యలోది ఉడక అలా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకొని పక్కకైనా వెళ్ళి ఇంకో పని అయినా చేసుకోవచ్చు. చిన్న చిన్న పనులు ఉంటాయి కదా. లేట్ ప్రాసెస్, బట్ మనతో పెద్దగా పని ఉండదు. మన పక్కెళ్ళి ఇంకో పని చేసుకోవచ్చు. ఇవి వేగేలోపు ఇలా ఉడికితే ఇలా తిప్పుకోవడానికి వీలుగా వస్తుంది, ఉడకపోతే రాదు. మీరు అది అర్థం చేసుకొని తిప్పుకోవాలా వద్దా అనేది డిసైడ్ అవ్వచ్చు. చూడండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అంతే, గుంత పునుగులు ఎంతో టేస్టీగా ఉండే గుంత పునుగులు రెడీ, పొంగనాలు. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.